హాయ్ అండి, welcome to Hi Amma vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడు గింజల కూర అండి. అదేనండి పందిరి చిక్కుడుకాయలు అంటాం కదా, పందిరి చిక్కుడుకాయల్ని ఒలిచేసి దానిలో ఉన్న గింజలతో కర్రీ చేశాను. మరెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడైతే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుంటున్నాను. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క తీసుకుంటున్నాను. అండ్ అలానే ఒక పావు కేజీ దాకా చిక్కుడు గింజలు తీసుకున్నాను. ఒక రెండు చిన్న టమాటాలు తీసుకొని అవి కూడా చిన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ కొంచెం హీట్ అయ్యాక ఒక రెండు టూ టేబుల్ స్పూన్ల వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు నూనె కొంచెం హీట్ అయ్యాక అందులోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని కొంచెం వేగనిద్దాం. నేను ఇక్కడ వేరుశనగ నూనె వాడుతున్నానండి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తీసుకున్నాను, చాలా బాగుంది. మనం స్టార్టింగ్ కొంచెం పోపు వేసినప్పుడు కొంచెం స్మెల్ అనిపిస్తుంది, కానీ కర్రీ చేశాక మరి ఆ స్మెల్ అనేది మనకేం ఉండదు. స్టార్టింగే కొంచెం స్మెల్ అనిపిస్తుంది అంతేని, కానీ హెల్త్కి చాలా మంచిది కదా. ఆయిల్స్ ఒకే ఆయిల్ కంటిన్యూగా వాడకుండా మారుస్తూ మారుస్తూ వాడాలన్నారు కాబట్టి ఒకసారి మేము వేరుశనగ నూనె వాడతాం, ఒకసారి సన్ఫ్లవర్, అలా మారుస్తూ వాడుతుంటామండి. ఇప్పుడు పోపు వేగిపోయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకుందాం. అవి కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు వేసాక అందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఉప్పు వేసుకుంటే టమాటాల నుంచి నీరంతా దిగి టమాటాలు బాగా మగ్గుతాయి. టమాటాలు కొంచెం మగ్గనివ్వాలండి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉండేటట్టు అనిపిస్తాయి కదా. బాగా మగ్గిపోతే ఏంటంటే మెత్తగా పేస్ట్లా అయిపోతాయి. మనం కర్రీ తిన్నప్పుడు మరి ఇంకా పిల్లలు టమాటా ముక్కలు ఇవన్నీ ఏరకుండా డైరెక్ట్గా తినేస్తారు బాగా మగ్గిపోతే. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయిన తర్వాత మనం పావు కేజీ దాకా చిక్కుడు గింజలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ టమాటాలతో పాటు బాగా కలిపేసుకొని చిక్కుడు గింజలు కూడా కొంచెం ఫ్రై అవనిద్దాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు చిక్కుడు గింజలు ఫ్రై అయ్యాక ఇందులోనే రుచికి సరిపడా కారం, వేయించి పెట్టుకున్న ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకొని అవి కూడా బాగా కలిసేటట్టు కలిపేయండి.
కలిపేసి కొంచెం నీరు పోసి కుక్కర్ మూత పెట్టేయడమేనండి. చాలా త్వరగా అయిపోతుంది కర్రీ. మార్నింగ్ మీ పిల్లలు క్యారేజెస్కి చాలా పర్ఫెక్ట్ అండి ఈ కర్రీ మాత్రం. మీ పిల్లలకి ఎలా వారంలో ఒక మూడు సార్లైనా ఈ కర్రీ చేసి పెట్టాలండి. ఇందులో చాలా ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. మనకి చికెన్ మటన్లో లభించే ప్రోటీన్ కన్నా ఎక్కువ శాతం ఉంటుంది, అంత ప్రోటీన్ ఉంటుంది. సో కంపల్సరీగా పిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు అందరూ కంపల్సరీగా తినాల్సిన కర్రీ ఇది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది కదా గింజలతోని. చూడండి, కుక్కర్ మూత పెట్టేశాక మీడియం టు మీడియంలోనే సిమ్ టు మీడియంలో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. నేను ఇక్కడ స్టీల్ కుక్కర్ తీసుకుంటున్నాను. సో సిమ్ టు మీడియంలో ఒక విజిల్ వచ్చాక ఆపేశాను. పిక్కలు కూడా చాలా మెత్తగా అయిపోతాయి కదా, మరీ గట్టిగా ఉంటే ఎక్కువ పిక్కలను తినలేము. సో ఇలాగ ఒక్క ఒక్క విజిల్ పెట్టేస్తే పర్ఫెక్ట్గా అయిపోతుందండి. మరింత కలిసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching.